Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari Z Kusuma nine nine seven. Srinagar వచ్చాము, జమ్మూ అండ్ కాశ్మీర్ హిమాలయాస్ చూడటానికి. సమ్మర్ ట్రిప్పులో బాగుంటుంది, చక్కగా అంత మంచు ఉండదు కనుక చల్లగానే ఉంటుంది ఇక్కడ. అల్లంత దూరం శ్రీనగర్ నుంచే అవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి, చాలా దూరంలో ఉంటాయి ఆ మౌంటైన్స్. కానీ వెండిలాగా అసలు పైన ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉంటుంది అసలు. ఆ సూర్యకిరణాలు పడి ఉంటే ఆ స్నో మీద, సమ్మర్ కనుక ఎక్కువ కనిపించవు దూరాలకి, కానీ అవి కూడా వెండి రేకులు ఉన్నట్టుగా మనకు కనిపిస్తూనే ఉంటాయి మౌంటైన్స్ పైన శిఖరాల్లాగా వెండి పూలు పెట్టి.
ఇలాగే బాగుంది.
సరే, జర్నీ చేస్తున్నాము.
ఇదో ఇదో ఇదిగో ఇక్కడ.
ఈ ఎత్తైన పర్వతాల్లోంచి జర్నీ, అది అక్కడక్కడ ఆ మంచు మెల్ట్ అయిపోతే ఒక ప్రవహిస్తుంది కదా, అదంతా కూడా స్నోలాగా తెల్లగా ఉంది, మన రోడ్లు ఉన్నట్టుగానే తెల్లటి రోడ్లులాగా. సో అందాలు చూడాల్సిందేనండి. ఎప్పుడో ఒకప్పుడు మీరు కూడా సందర్శించండి. నేను చాలా సంతోషించాను. ఇక్కడ నుండి అంటే కాశ్మీర్లోని డాల్ లేక్ నుంచి ప్రయాణం మొదలుపెట్టాము. మార్గ మధ్యంలో చూడండి ఎంత అంత బ్యూటిఫుల్ ఎన్నెన్ని ఉన్నాయో సీనరీస్ కదా, చాలా చాలా బాగుంది, చూసి ఆనందించాల్సిందే అసలు. మంచంతా కరిగి వాటర్ ఫామ్లో కాలువల్లాగా నదుల్లాగా ప్రవాహం.
ఇలాంటి వాళ్ళు దిగినా బాగుంటుంది కదా.
मॉर्निंग के समय इस तरफ ट्रैफिक होगा, आधे समय उस तरफ ट्रैफिक होगा, होता है ना।
దగ్గర చాలా ఉండాలి. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద వచ్చేస్తూ ఉంటాయి.
కరెంట్ చాలా ఎక్కువ ఉంటుంది కదమ్మా.
ఉమ్.
ఐస్ ఫ్రీజ్ అయిపోయింది, ఎలా ఉంది అదంతా మెల్ట్ అయ్యి ఇప్పుడు వచ్చే ఇందాక చూపించిన వాటర్ అన్నమాట, కెనాల్స్ లాగా ఇది ఐస్.
తిన్నావా?
అది చూడు, అది ప్లాస్టింగ్ చేసినట్టుగా ఉంది, కొండ మీద ప్లాస్టింగ్ చేసినట్టు వైట్గా ప్లాస్టింగ్ చేసినట్టుగా ఉంది కదా.
అదిగో వైట్, అది చూసారా అమ్మా? వైట్ లేయర్ చూసావా ఎంత లావు లేయర్
ఆ,
అవును, ప్లాస్టింగ్ చేసినట్టుగా ఉంది అంతా, సిమెంట్ ప్లాస్టింగ్ లాగా.
అది.
కానీ వాటరు గడ్డగట్టిపోయింది ఫ్రీజ్ చేసి, అది అది కొద్ది కొద్దిగా కిందకు వచ్చి మెల్ట్ అయిపోయి కెనాల్ లాగా ఫామ్ అయిపోయి వాటర్ ఫ్లోయింగ్ ఇంతకుముందు మనం చూసాం.
ఇప్పుడు అదంతా తెల్లదంతా మంచే.
కంప్లీట్ సాలిడ్ బ్లాక్ అది.
అసలు వస్తామని అనుకున్నాం మనం. వింటర్ సీజన్లో వస్తే ఇలాంటివి దొరకవు, గడ్డగట్టు ఓ చోటు ఇంకో చోటుకి రాలేదు ఇంట్లో ఉంటాం.
కొన్ని మార్గాలు అసలు ఇక్కడ వరకు రాలేము.
లోపలికి ఎంటరింగ్ కూడా.
సూపర్.
మంచు గడ్డ కట్టేసింది. ఇది కూడా మంచు. ఈ వ్యూ ఎంత బాగుంది.
इतना सारा धूप है ना, फिर भी ऐसे ही है वो।
ऊपर से
అదిగో ఇగో మెల్ట్ అయ్యి ఇగో నీళ్ళు. ఇదంతానేమో ఫామ్ అయిపోయింది గడ్డల, ఉప్పు గడ్డల్లాగా. దూరం నుంచేమో ప్లాస్టింగ్ చేసినట్టుగా.
इसकी वजह से क्या
ఆ, बीच में रुक गया ये, ఆగిపోయింది అంత.
ये क्या हो गया? అబ్బా ఎంత పెద్ద కొండ, ఐస్ కొండ.
ఇలా ఒకటి రెండు ఉంటాయి.
అది
ऊपर जो बर्फ बर्फ रखा था वो नीचे आ गया क्या? ये बहुत पुराना होगा ना ये बर्फ।
ఇదిగో బుజ్జి సెంటర్లో
हाँ हाँ
చూసా చూసా
అంత ఐస్ గడ్డ గట్టి.
ఐస్ కొండలు,
ఎలా ఉన్నాయి పూలు పడ్డట్టుగా.
ఐస్ కొండలు,
ఐస్ క్రీమ్ ఇట్లా పచ్చి.
ఐస్ కొండలు. అబ్బో అబ్బో అదిగో
మన కంటికి ముందు కనిపిస్తున్నాయి.
ఇదిగో ఐస్ కొండ, ఐస్ కొండ, ఐస్ కొండ.
దీనికి వచ్చేది ఫోన్కి వచ్చేప్పుడు లేటు. మా మంచి కొండ, ఐస్ కొండ. ఒక్కొక్కటి ఒక్కొక్క కాంటినెంట్ లాగా బాగుంది. ఇందాక ఇండియా లాగా ఉంది తెలుసా అక్కడ పైన, అది తీసా. శ్రీలంక కూడా కనిపించేటట్టుగా. లైట్లు వేసినట్టుగా
చూసారా ఎంత దూరం నుంచి కనిపిస్తున్నాయో?
ఉన్నాయి
బాగా ఫాస్ట్గా వెళ్తున్నాం, అయినా కూడా చూడండి దాటుతుందా అది.
ఉంటాయి స్నో మౌంటైన్.
అంత డిస్టెన్స్ కూడా భలే చక్కగా కనిపిస్తున్నాయి మంచు పర్వతాలు.
పీకాక్స్ ఉన్నట్టున్నాయి, పీకాక్ అరుపులు వినిపిస్తున్నాయి.
ఇంకెంతసేపు బాబు?
అబ్బబ్బా, రెండు కొండల మధ్యలోంచి, రెండు దోవల మధ్యలోంచి అది ఉన్నట్టుగా, డైరెక్ట్గా వెళ్తే మనం దాని దగ్గరికి వెళ్ళిపోతామా గుద్దుకుంటా అన్నట్టుగా ఉంది సీన్. హిమాలయాస్ భలే ఉన్నాయి అసలు.
ఇవన్నీ ఇక్కడ చుక్కలు చుక్కలుగా రెయిన్బో తీయాలి. అన్నీ
అదిగో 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 అబ్బా వెండికొండ భలే ఉంది అసలు, సూపర్. చూడాలి జీవితంలో ఒకసారన్నా చూడాలి అందరు.
చుక్కల్లాగా బాబు.
నువ్వు అందుకని ఫోన్లు బయట పెట్టద్దు.
నేను పెట్టట్లేగా అసలు, బయట క్వశ్చనే లేదు.
పెట్టట్లా బయట, ఎక్కడ తీసాడుగా.
ఇది జీరో పాయింట్ ప్లేసు. ఇలా మొత్తం మంచు గడ్డ చాలా హైట్కి వచ్చేసాం, హైయెస్ట్ పీక్కే వచ్చాము. కాకపోతే అమర్నాథ్ ఆ కొండకి వెళ్ళలేదు. ఇక్కడ అట్లా ఫ్రీజ్ అయిపోయి ఉంటుంది. ఉంటాయి కదా దీంట్లో కూడా ఆడుకునే గేమ్స్ అవి ఉంటాయి కదా, వాండరింగ్ అవన్నీ, స్కేటింగ్ అవి కూడా చేసుకోవచ్చు. అసలు జారుతోంది. డ్రెస్ వేసుకొచ్చాము మేము, షూస్ కూడా ఉంటాయి కదా రబ్బర్ బూట్లు లాంటివి, అవి వేసుకొచ్చాము. అయినా కూడా జారుతోంది. ఇక్కడికి వచ్చినాక తీయటానికి లేదు అసలు ఆ రబ్బర్ బూట్లు అవి. అవి చూడండి జర్రం జారుతుంది, ఇంకా పైకి వెళ్ళట్లేదు.
జీరో పాయింట్ view.
మా వాళ్ళు వెళ్ళారు, ఆ చివరి దాకా వెళ్ళి ఆడుకుని వస్తున్నారు.
चले
ఆడుకుంటానికి వెళ్తా వెళ్ళారు వాళ్ళు.
आगे हाथ करके पहले आए, हाथ करके हाथ करके आगे।
అసలు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఎంజాయ్ చేయాలంటే రోజంతా ఇక్కడ అసలు జర్నీకే పడుతుంది చాలా టైము. మళ్ళా చాలా చాలా టైం పట్టింది ఇప్పుడు, నాలుగు గంటలు ఐదు గంటలు పట్టింది ఇప్పుడు. సరే ఇక్కడ ఎంతో కొంతసేపు ఉన్న తర్వాత మళ్ళీ వెళ్తాం కదా ఈ రిటర్న్ జర్నీలో. ఇట్లా మళ్ళీ యూస్ చేసుకుంటున్నాం. అట్లా లేట్గా బయలుదేరినవి మాకు ఎదురు పడుతున్నాయి. ఆ వెహికల్స్ని ఇంకా మళ్ళీ రిటర్న్కి అలో చేయరు. అలాగని మేము స్టార్ట్ అయిన తర్వాత వెనక్కి వచ్చేవి కూడా రావు, కొంత టైం తర్వాత అలో చేస్తారు, ఆ తర్వాత మళ్ళీ ఆపేస్తారు అనమాట. సో ఇలా వచ్చిన వాళ్ళు మళ్ళా ఇక్కడ హాల్ట్ అయిపోతారు. అది దానికి కూడా అంతసేపు హాల్ట్ అవ్వాలంటే కూడా కష్టం కదా, ఎంత శ్రమ పడినా. ఎంతో తొందరగా బయలుదేరి ఎర్లీ అవర్స్లో బయలుదేరితే ఇక్కడికి వచ్చేటప్పటికి అదే మా ఫుట్ ఆఫ్ the మౌంటైన్కి వచ్చేటప్పటికే అయింది, టెన్ అయినట్టుంది. తొందరగా రీచ్ అయినా కూడా మళ్ళీ ఇక్కడ పర్మిషన్లు అవి ఇవి తీసుకుని మళ్ళీ ఇష్యూస్ కోసం వాటి కోసం ఇక్కడ రెండు గంటలు అట్టా పట్టింది. So eleven eleven thirty twelve కల్లా వచ్చినా కూడా ఈ ట్రాఫిక్లో అట్టా అట్టా వచ్చి చాలా టైం పడుతుంది. ఇక్కడి నుంచి కూడా పైకి చాలా టైం, నాలుగైదు గంటలు పట్టింది. కొండల్లోంచి వెళ్ళాలి కదా సన్న రూట్లోంచి. భలే ఉంది. ఆ జగదేక వీరుడు అతిలోక సుందరి సీన్లు గుర్తొస్తున్నాయి అసలు. అందాలలో ఓహో మనో మనోహరం అని భలే ఉంది అసలు.
హిమాలయాల మీద సన్ను. జోజిలా పాయింట్ అంటే ఈ పీక్. అమర్నాథ్కి, ఈ మౌంటైన్ వ్యూకి హెలికాప్టర్, గ్లైడర్స్ వ్యూ ఉంటుంది. ఇది అన్సీజన్ ఏమో, అవి లేవు. అందరూ వెహికల్స్ మీద వెళ్తున్నారు, కార్లు, వ్యాన్లు, మధ్య మధ్యలో మిలిటరీ ట్రక్కులు.
खटक गुर्र खटक।
దాంతో వాళ్ళు ఆ లడక్ దాటి తీసుకెళ్తారు కదా మిలిటరీ వాళ్ళకి గూడ్స్, దాంతో అవి అడ్డం వస్తూ ఉంటాయి.
क्या कर पान मा मार चो मतलब क्या चो मतलब क्या जोजिला नश ओस मे टार खोलुन रोटर वालुन तोड़ नखस।
మేము ఈ రూట్ వస్తుంటే ఆ మలుపుల్లో ఉన్న ఆ రూట్ కూడా వాళ్ళు కూడా చూసారుగా, కనిపిస్తున్నారుగా ఎంత నేరాగా ఉన్నాయి రోడ్స్.
ती वोन मे ना तोते पे मे।
ఇప్పుడు ఎవరు హెలీ వ్యూకి వెళ్ళట్లేదేమో. ఇవాళ పొద్దున కనిపించలే, ఇప్పుడు కనిపించలే. Helicopter raising helicopter raising morning కనిపించలే, ఇప్పుడు కనిపించలే. ఎవరు వెళ్తున్నట్లే, డైరెక్ట్ ఇట్టాగే వెళ్తున్నారు.
చూశారు కదా ఎంత నేరో రోడ్స్ కొండల్లోంచి. మాకు ఎయిట్ అవర్స్ పట్టిందండి. దీన్ని మీకు క్లుప్తంగా పదహారు నిమిషాలు చూపించాను. నాకు వీలైనంత వరకు తీశాను ట్రావెలింగ్ చేస్తూనే. చాలా అతి కష్టం, స్పీడ్లో వెళ్తుంటాము.
నేను ఎన్నో ఎంతో తీస్తేనే, మేము ఎన్ని గంటలు జర్నీ చేస్తే మీకు ఈ మాత్రంగా, కాకపోతే మీకు ఎక్కువ అనిపిస్తుంది వీడియో. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.